సో గైస్, ముందుగా మీరు పేమెంట్ ప్రూఫ్ చూడండి, తర్వాతనే వీడియో అయితే కంటిన్యూ చేయండి. అండ్ ఇక పేమెంట్ విషయానికి వస్తే మనకు 3 పేమెంట్స్ మెథడ్స్ అయితే ఉన్నాయి. ఒకటి గూగుల్ ప్లే అండ్ అదేవిధంగా పేపాల్, యూపీఐకి అయితే విడ్రా అయితే చేసుకోవచ్చు. నేను సింపుల్గా యూపీఐ మెథడ్ అయితే సెలెక్ట్ చేశాను. సో సెలెక్ట్ చేయగానే ఇక్కడ మనల్ని యూపీఐ డీటెయిల్స్ అయితే ఇవ్వమంటుంది. యూపీఐ డీటెయిల్స్ అంటే ఏమీ లేదు, మీరు ఫోన్పే కానీ అమెజాన్ పే కానీ గూగుల్ పే కానీ ఏదైనా యూపీఐ ఐడి అయితే ఇవ్వచ్చు. అండ్ ఇక నేనైతే జియో పేమెంట్ బ్యాంక్ సంబంధించిన యూపీఐ డీటెయిల్స్ అయితే ఇచ్చేసి సబ్మిట్ అయితే చేశాను. సబ్మిట్ చేయగానే ఇక్కడ మినిమం విడ్రా అనేది కేవలం 10 రూపీస్ మాత్రమే ఉంది. సో ఇక్కడ గైస్, నేను ఇక్కడ 10 రూపీస్ అనేది మీకు చూపించడానికి మాత్రమే విడ్రా చేస్తున్నాను. మీరు మాక్సిమం 500 రూపీస్ వరకు కూడా విడ్రా చేయొచ్చు. 500 రూపీస్ కూడా మీరు ఒకే రోజులో కూడా ఎర్న్ చేయొచ్చు. సో ఎగ్జాంపుల్ ఇక్కడ మన వ్యాలెట్లో 10 రూపీస్ బ్యాలెన్స్ ఉన్నాయి కాబట్టి సింపుల్గా 10 రూపీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఆల్రెడీ మన యూపీఐ డీటెయిల్స్ ఇచ్చాం కాబట్టి విడ్రా మీద అయితే క్లిక్ చేయగానే మనకు విడ్రా రిక్వెస్ట్ అనేది సబ్మిట్ అయితే అవుతుంది. విత్ ఇన్ 1 or 2 మినిట్స్లోనే మనకు పేమెంట్ అనేది రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన ప్రూఫ్ అనేది మీరు అక్కడ స్క్రీన్లో అయితే చెక్ చేసుకోవచ్చు. సో గైస్, చూసారు కదా, ఇందులో పేమెంట్ కూడా చాలా జెన్యూన్గా అండ్ అదేవిధంగా మనకు సో పేమెంట్ కూడా మనకు 1 or 2 మినిట్స్లో వస్తుంది కాబట్టి పక్కాగా ఈ యాప్ని అయితే ట్రై చేయండి. అండ్ ఇక ఈ యాప్ ఏంటి, ఇందులో ఎలా ఎర్న్ చేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. అండ్ ఇక వీడియోలోకి వెళ్లే ముందు సో ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినా, వీడియోని లైక్ చేయకపోయినా ప్లీజ్ గైస్ మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి. అండ్ సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. అండ్ ఇక అస్సలు మీ టైం అనేది వేస్ట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. So hi guys, welcome back to my channel. So guys, app name వచ్చేసి క్యాష్ తగ్గు. సో ఈ యాప్కి సంబంధించి లింక్ అనేది నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేయడం అయితే జరిగింది. మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఈ యాప్ నుంచి మనీ అనేది ఎర్న్ చేస్తున్నారు ఆల్రెడీ. లేదు మీరు ఇంకా కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాలేదు అనుకున్న నో ప్రాబ్లం గైస్, ఎందుకంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించి లింక్ ఇస్తాను. సో సింపుల్గా మీరు అక్కడ నుండి ఇప్పుడు కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో జాయిన్ అయితే ఆటోమేటిక్గా మీకు ఇక్కడ యాప్స్కి సంబంధించిన అన్ని లింక్స్ అనేది ఇక్కడ కనిపిస్తాయి. మీకు ఒకవేళ అది లింక్ అనేది దొరకకపోతే సింపుల్గా మన టెలిగ్రామ్ గ్రూప్లోనే టాప్లో 3 డాట్స్ మీద క్లిక్ చేసి సెర్చ్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు యాప్కి సంబంధించిన నేమ్ అనేది సెర్చ్ చేస్తే మీకు ఏ యాప్ కావాలన్నా ఈ విధంగా సెర్చ్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్గా మనం ఈరోజు క్యాష్ తగ్గు గురించి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి సింపుల్గా క్యాష్ తగ్గు అనేది ఎంటర్ చేసి సెర్చ్ చేయగానే ఇక్కడ మనకు నేను పోస్ట్ చేసిన పోస్ట్ దగ్గరికి రీడైరెక్ట్ అవుతారు. సో ఇక్కడ మీకు ప్రతిదీ కూడా కనిపిస్తుంది. సింపుల్గా మీరు ఆ లింక్ మీద అయితే క్లిక్ చేసి ఈ క్యాష్ తగ్గు యాప్ని మీ మొబైల్లో అయితే ఇన్స్టాల్ అయితే చేసుకోండి. అండ్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత కొన్ని బేసిక్ డీటెయిల్స్ అనేవి ఇచ్చేసి ఇందులోకి లాగిన్ అయితే అయిపోవడమే గైస్. సో ఇక మనం ఏ విధంగా ఎర్న్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను. బేసిక్ డీటెయిల్స్ ఇచ్చి ఇందులోకి లాగిన్ కాగానే మనకు యాప్ యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఏ విధంగా ఎర్న్ చేయాలి అంటే కొంచెం కిందకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడండి ప్లే గేమ్స్ అని ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో సింపుల్గా దీని మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ గైస్ నేను ఆల్రెడీ ఎర్న్ చేశాను కాబట్టి ఈ విధంగా అయితే వస్తుంది. మనకి ఇక్కడ నెంబర్స్ కనిపిస్తాయి. టాప్లో ఒక నెంబర్ కనిపిస్తుంది, కింద మనకు 4 ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీరు ఏ ఆప్షన్ని సెలెక్ట్ చేసినా అసలు రాంగ్ ఆన్సర్స్ ఇచ్చినా కానీ మీకు ఒక టికెట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మనకు టోటల్గా 27 టికెట్స్ అయితే ఉన్నాయి. సో మరి ఈ టికెట్స్ త్రూ మనం ఏం చేయాలి అంటే ఇక్కడ చూడండి జాక్పాట్ అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, దీనిలోకి వెళ్తే సో ఇక్కడ మనం ఈ టికెట్స్ని క్లెయిమ్ చేసుకోవాలి, అంటే అన్లాక్ చేయాలి ఆఫర్స్ అనేవి. సో సింపుల్గా ఇక్కడ నేను అన్లాక్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి నాకు అన్లాక్ అయిపోయింది.
దీనికి మనకు ఈ యాడ్ అనేది కంప్లీట్ చేస్తే మనకు 207 కాయిన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. మరి ఈ కాయిన్స్ని ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలి అంటే సింపుల్గా ఇక్కడ యాడ్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మనకు టోటల్ స్టెప్స్ అయితే చూపిస్తుంది. సింపుల్గా ఏమీ లేదు, వాచ్ యాడ్ మీద క్లిక్ చేస్తే మనకు ఒక యాడ్ వస్తుంది. ఈ యాడ్ని మన మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోతుంది. సో గైస్, మనం సక్సెస్ఫుల్గా టాస్క్ అయితే కంప్లీట్ చేసాం. సింపుల్గా క్లెయిమ్ మీద క్లిక్ చేస్తే కాయిన్స్ అనేది మన వ్యాలెట్లోకి వస్తాయి. సో ఇప్పుడు మళ్ళీ సింపుల్గా మనం బ్యాక్ అయితే వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళీ టికెట్స్ కావాలి అంటే ప్లే గేమ్స్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు ఏదో ఒకటి రాంగ్ ఆన్సర్ ఇచ్చినా రైట్ ఆన్సర్ ఇచ్చినా మనం క్లెయిమ్ మీద క్లిక్ చేస్తే మనకు టికెట్స్ అయితే వస్తాయి. సో చూడండి, నాకు ఒక టికెట్ వచ్చింది, నేను బ్యాక్ వెళ్తున్నాను. సో ఇక్కడ చూడండి, 2 టికెట్స్ అయ్యాయి. సో ఈ విధంగా మనం సింపుల్గా మనం ఎలాంటి captcha Enter చేయాల్సిన అవసరం లేదు, అసలు ఎలాంటి నాలెడ్జ్ కూడా అవసరం లేదు. జస్ట్ మన రాంగ్ ఆన్సర్ ఇచ్చినా రైట్ ఆన్సర్ ఇచ్చినా ఇందులో టైం స్పెండ్ చేస్తేనే మనకు టికెట్స్ వస్తాయి. అండ్ ఇక ఈ ఆప్షన్ని పక్కన పెట్టండి. నెక్స్ట్ ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే ఇక్కడ ప్లే టైం అనేసి ఇంకొక ఆప్షన్ అయితే ఉంటుంది. సో సింపుల్గా ఈ విధంగా స్వైప్ చేస్తే మనకు ఇందులోకి వెళ్తాము. సో ఇక్కడ మనకు యాప్స్ని జస్ట్ ఓపెన్ చేస్తేనే మనీ వస్తాయి. సో ఇక్కడ my games ఆప్షన్లోకి వెళ్తే ఇక్కడ చూడండి, ప్లే now అనేసి చూపిస్తుంది. సో దీన్ని ఓపెన్ చేస్తే ఇక్కడ చూడండి, 1 మినిట్ ఓపెన్ చేస్తే 11 కాయిన్స్, 2 మినిట్స్ ఓపెన్ చేస్తే 11 కాయిన్స్, అదేవిధంగా 2 మినిట్స్ ఓపెన్ చేస్తే 12 కాయిన్స్. సో ఈ విధంగా యాప్స్ని ఓపెన్ చేస్తేనే మనకు కాయిన్స్ వస్తాయి. అండ్ నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను, చాలా కాయిన్స్ వచ్చాయి. అండ్ ఇదే కాకుండా మీకు ఒకవేళ ఇంకా ఎక్కువ అమౌంట్ అనేది కావాలి అంటే ఇక్కడ సర్వే పార్ట్నర్స్ అని ఉంది కదా, దీనిలోకి వెళ్ళిన టాస్క్ పార్ట్నర్స్ ఇందులోకి వెళ్ళిన కొన్ని టాస్కులు చేస్తూ సర్వేస్ చేస్తూ కూడా మీరు చాలా అమౌంట్ ఎర్న్ చేయొచ్చు. అండ్ ఇదే కాకుండా ఇక్కడ మనకు లిమిటెడ్ ఆఫర్ అనేసి ఒక ఆప్షన్ ఉంది. ఇందులోకి వెళ్తే మీరు మీ ఫ్రెండ్స్ని రిఫర్ చేస్తూ కూడా మీరు చాలా అమౌంట్ అయితే ఎర్న్ చేయొచ్చు. నచ్చితే ట్రై చేయండి. మీకు మిడిల్ ఆప్షన్ నుంచి కూడా మీరు ఈ ఆప్షన్లోకి అయితే రావచ్చు. అండ్ ఇక ఈ విధంగా ఎర్న్ చేసిన మనీని విత్డ్రా చేయాలి అంటే ఇక్కడ మనకు వ్యాలెట్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సింపుల్గా దీని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు విత్డ్రా ఆప్షన్ అయితే కనిపిస్తుంది, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకు గూగుల్ ప్లే, పేపాల్, యూపీఐకి అయితే మనం విత్డ్రా అయితే చేసుకోవచ్చు.
సో చూసారు కదా, ఇందులో ఎలా ఎర్న్ చేయాలి, ఎలా విత్డ్రా చేయాలి అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చాను అనుకుంటున్నాను. సో ఇంతే గైస్, నేను ఈ వీడియోలో అయితే చెప్పాలనుకున్నది. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.